భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీలలితాంబికాయై నమః. ఇప్పుడు అమ్మవారి యొక్క దివ్యమంగళ విగ్రహ వర్ణన జరుగుతున్నది. ఇది వర్ణన అనే కంటే ధ్యానము అనే భావంతో తెలుసుకుందాం. ఎనిమిదవ నామం వజ్రమాణిక్య కటక కిరీటాయై నమో నమః. అమ్మవారి కిరీటంతో మొదలుపెట్టారు ఇక్కడ. ఆ విశ్వవిగ్రహ అయినటువంటి అమ్మవారి యొక్క స్వరూపంలో కిరీటము ఆదిత్యాది జ్యోతిర్మండలములే మణులుగా కలిగి ప్రకాశిస్తున్నాయి. వజ్ర మాణిక్య కటక కిరీట, వజ్రములు మాణిక్యములు, మాణిక్యములు అంటే కెంపులు అని చెప్పబడుతుంటాయి. అందుకే వజ్రము మాణిక్యము చెప్పడంలో వజ్రం తెల్లగా మెరిసిపోతూ మాణిక్యం ఎర్రగా మెరిసిపోవడం అనేది ఇందులో కనబడుతున్నటువంటి ఆంతర్యం. ఇవి రెండు తత్వాలకు సంకేతం. ఆ తెలుపు జలతత్వానికి, ఎరుపు అగ్నితత్వానికి సంకేతం. ఈ అగ్నిశోమాత్మకం అంటే ఆ జలతత్వము అగ్నితత్వంతో కూడిన విశ్వానికి నియామకురాలు ఆ తల్లి. అందుకే రెండు వర్ణములు అక్కడ భాసిస్తున్నాయి. వజ్రమాణిక్య కటక కిరీటాయై నమో నమః. అమ్మవారి యొక్క కిరీటములో వజ్రములు మాణిక్యములు మొదలైనవి పొదుగబడి ఉన్నాయి అని చూపిస్తున్నారు. అయితే అలా అలంకరించినటువంటి కిరీటంతో ప్రకాశిస్తున్న స్వరూపాన్ని చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, అమ్మ చిదగ్ని కుండంలోంచి వచ్చేటప్పుడు మొదట శిరస్సు కనబడింది, అలా క్రమక్రమంగా పాదముల వరకు దర్శనమిచ్చింది. ఆ క్రమమే ఇందులో కనబడుతున్నది లలితా సహస్రనామాల్లో వలెనే. అంతేకాదు, స్త్రీదేవత వర్ణన చేసేటప్పుడు శిరస్సు నుంచి పాదముల వరకు వర్ణించాలి అని శాస్త్రం చెప్తున్న సంప్రదాయం.
సర్వం శ్రీ లలితా చరణారవిందార్పణమస్తు.